వాళ్ళ యొక్క డేరాలను, ట్రాక్టర్ల మీద వచ్చినటువంటి వాళ్ళ సామాగ్రిని మొత్తం కూడా ధ్వంసం చేసి మొత్తం స్వాధీనం చేసుకుని రైతుల మీద అక్రమ కేసులు బనాయించినటువంటి స్థితి మనం ఈరోజు పంజాబ్లో చూస్తున్నాం. ఒకవైపు బీజేపీ ప్రభుత్వం రైతాంగ ఉద్యమం మీద ఉక్కుపాదం మోపింది. అన్నదాతలు దేశానికి అన్నం పెట్టేటువంటి అన్నదాతలు అని చెప్పి మరోవైపు కీర్తిస్తూనే, రైతులకు ఆదాయాన్ని పెంచుతా అని చెప్పి ప్రగల్భాలు పలుకుతూనే, మరోవైపు రైతాంగం మీద దౌర్జన్యకాండ చేస్తున్నటువంటి స్థితి ఇలా బీజేపీ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తుంది. దానికి అనుగుణంగా ఆ ప్రభుత్వం ఒకవైపు రైతుల మీద జరిగేటువంటి దౌర్జన్యాలను ఆ నాయకుడు ఖండిస్తూనే, మరోవైపు పంజాబ్లో కూడా వీళ్ళ మీద దమననీతి కొనసాగిస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. మొన్న పెట్టినటువంటి పార్లమెంటులో పెట్టినటువంటి బిల్లులో కూడా ఇవాళ బడ్జెట్లో కూడా వ్యవసాయ రంగానికి చాలా తక్కువ బడ్జెట్ కేటాయించినటువంటి స్థితి ఉన్నది. ఉపాధి హామీ పథకానికి నిధులు తక్కువ చేసినటువంటి స్థితి ఉన్నది. ధనధాన్య యోజన పేరుతోటి ఇవాళ మొత్తం విదేశాల నుంచి అదనంగా ధాన్యాన్ని దిగుమతి చేసుకునేటువంటి స్థితి ఇలా కొనసాగుతున్నది. దానికి వ్యతిరేకంగా ఇలా రైతాంగం మొత్తం కూడా పెద్ద ఎత్తున ఉద్యమిస్తున్నారు. ఒకవైపు మూడు చట్టాలను వెనుకకు తీసుకున్నా అని చెప్పి చెప్తూనే, మరోవైపు దొడ్డిదారిన మొత్తం జాతీయ మార్కెటింగ్ విధానం అనే పేరుతోటి దానికి అనుకూలమైనటువంటి చట్టాలను మరో రూపంలో తీసుకొస్తున్నటువంటి పరిస్థితి అలా కొనసాగుతున్నది. దీనికి వ్యతిరేకంగా రైతాంగం కూడా మొత్తం పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఒక పెద్ద మహోద్యమంగా ఇలా కొనసాగాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఇలా ఈ ప్రభుత్వాలన్నీ కూడా రైతులను మొత్తం కూడా నట్టేట్ల ముంచి కార్పొరేట్ రంగానికి వ్యవసాయాన్ని అప్పగించేటువంటి చర్యలలో ఇలా పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలతోటి ఒప్పందం చేస్తున్నటువంటి స్థితి ఫలితమే ఇవాళ చేస్తున్నటువంటి నిర్బంధం. ఇలా రైతాంగ ఉద్యమ నాయకులు నిన్ననే విడుదలయ్యారు. దానికి వ్యతిరేకంగా మొత్తం ఇలా ఉద్యమిస్తున్నారు దేశవ్యాప్తంగా. మేము కోరేది ఏంటంటే మొత్తం రైతాంగం మీద, రైతాంగ నాయకుల మీద పెట్టినటువంటి కేసులన్నింటినీ కూడా బేషరతుగా ఉపసంహరించుకోవాలి. వాళ్ళ స్వాధీనం చేసుకున్నటువంటి వాళ్ళ టెంట్లను, వాళ్ళ ట్రాక్టర్లను, సామాగ్రిని, ప్రచార సామాగ్రిని అంతా కూడా బేషరతుగా వాళ్ళకి అప్పగించాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దీనికి మొత్తం అన్ని రైతు సంఘాలు, ప్రజలు కూడా, ప్రజాస్వామికవాదులు కూడా దీనికి మద్దతు పలకాలి. రైతులకు మద్దతు పలికినప్పుడే దేశం బాగుపడుతుంది. అన్నం పెట్టేటువంటి రైతాంగానికి మనం మద్దతు పలకాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం.